ఇప్పుడే మా సార్ వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి కాలేజ్కి వెళ్ళాలి నేను, బండి స్టార్ట్ చేయని చెప్పింది. బండి ఎక్కిందో లేదో వెనకాల కూర్చుని తొందరగా వెళ్ళు, నాకు టైం అయిపోతుంది కాలేజ్కి అంటుంది. kuwait వాళ్ళు అలాగే కంగారు పడతారు, వెనకాల కూర్చుని మనం జాగ్రత్తగా నడపాలి బండి. kuwait లోనే అతి పెద్ద యూనివర్సిటీ ఇది, kuwait యూనివర్సిటీ. గూగుల్లో సెర్చ్ చేయగానే నీకు పెద్ద పెద్ద ఫోటోలు అయితే వస్తాయి. ఇది కాలేజ్ ఏరియా కాబట్టి కంపల్సరీ సిగ్నల్స్, కెమెరాలు అడుగు అడుగుకి అయితే ఉంటాయి. ఇక్కడ లొకేషన్ తెలియకపోతే వెళ్ళడం చాలా కష్టం ఈ ఏరియాలో. నేనైతే ప్రతిరోజు వస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇక్కడ ఏరియాలు బాగానే తెలుసు. పార్కింగ్ లో ఒక ముప్పై పైగానే ఉన్నాయి. ఎటువైపు వెళ్తున్నామని బయట బోర్డులు కూడా ఉంటాయి, లొకేషన్ బోర్డులు. ఒకవేళ బై మిస్టేక్ లో రాంగ్ రూట్ లో కానీ వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి అదే ప్లేస్ లోకి రావడానికి ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వరకు పడుతుంది. చేతిలో ఫోన్ పట్టుకుని డ్రైవ్ చేస్తున్న, సీట్ బెల్ట్ వేసుకోకపోయినా, రాంగ్ రూట్ లో అటు ఇటు రెక్లెస్ గా నడుపుతున్న ఫైన్లు అయితే వేస్తారు ఇక్కడ. ఈ నెలలో ఫైన్లు కూడా బాగా పెరిగాయి. ఒక ఫైన్ పడితే మన జీతం ఎగిరిపోతుంది. kuwait కొత్తగా వచ్చిన డ్రైవర్లు చాలా జాగ్రత్తగా నడపండి. మన వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక లైక్ తోటి నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి సపోర్ట్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.